నగరంలోని కొత్తపట్నం రోడ్ బీవీఎస్ హాల్ ఎదురుగా ఉన్న శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమం వేద పండితులు, దాతలు, భక్తుల నడుమ అత్యంత వైభవపేతంగా సాగింది. ధ్వజస్తంభ హోమంలో నవధాన్యాలు వేసేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఎన్నో సంవత్సరాల నుంచి నిర్మించిన మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవాలయం అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని బాలినేని అన్నారు. ధ్వజస్తంభ దాతలు జమ్ము రత్తయ్య దంపతులను అమ్మవారు చల్లగా చూడాలని బాలినేని కోరారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు కటారి శంకర్, నిమ్మకాయల శ్రీనివాసరావు, ఎందేటి రంగారావు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా చేయి అమ్మ చేయి ఒకరి ఇచ్చారు ఇచ్చారు.
శ్రావణం కర్పూరం తీసుకో.
మహాలక్ష్మి గుడి గుడి దగ్గర ధ్వజస్తంభం ఏర్పాటు చేయటం, మరి ముఖ్యంగా దానికి జంబురత్తయ్య గారు మరి ఈ ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేసినందుకు ఆ దేవుడు వాళ్ళ కుటుంబాన్ని చల్లంగా చూడాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. ఒక మంచి కార్యక్రమాన్ని చేసినందుకు వారి కుటుంబం ఎప్పుడు కూడా చల్లంగా ఉంటుంది. మరి ఈ కార్యక్రమం అందరూ కూడా కలిసి చేసినటువంటి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఆ మహాలక్ష్మి అమ్మవారి దయతోటి ఒంగోలు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి
మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి
మహాకాళి, మా మహాలక్ష్మి, మహాసరస్వతి, మరి ఈ మూడు కలిసినటువంటి మహాలక్ష్మి అమ్మ ఆమె
మూడు వందల సంవత్సరాలు.
మూడు వందల మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ గుడికి మళ్ళీ కూడా ఇంకా కూడా డెవలప్మెంట్ చేసేదానికి నా వంతు కూడా నేను సాయం చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఆ అమ్మవారి దయతో అందరూ కూడా బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కార్యక్రమంకు ముఖ్యంగా ఆ తల్లికి నేను మన దాతలందరూ ఇక్కడ లోకల్లో మా వాళ్ళందరూ కోరి ఈ కార్యక్రమానికి మన గజస్తంభం ఇవ్వమని కోరారు. సరే, నేను ఎవరు ముందుకు రావట్లేదని చెప్పేసి అంటే నేనే ముందుకు వచ్చి ఆ తల్లికి గజస్తంభం ఇచ్చి ఈ పూజా కార్యక్రమాలు, హోమాలు అన్నీ జరిగిస్తూ అదేవిధంగా ప్రజలందరూ చల్లంగా ఉండాలని కోరుకుంటున్నాను.